హలో హాయ్ అండి. నే నేరేడుచర్ల మున్సిపాలిటీలో ఏడవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వాస జ్యోతి గారు మనతో ఉన్నారు. జ్యోతి శేఖర్ గారు ఈ ఏడవ వార్డుని ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. మొన్నటి వరకు కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఇప్పుడు కూడా ఏం జరగబోతుందో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీరు ఏడో వార్డు తరఫున బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంగా వెళ్తున్నారు.
నమస్తే సార్.
మీరు అస్సాం మున్సిపాలిటీలో ఎట్లాంటి అభివృద్ధి చేయబోతున్నారు? చేతులది మాట్లాడు.
రామపురంలో ఏడో వార్డుగా బీఆర్ఎస్ తరపున అభ్యర్థిగా పోటీ చేస్తున్నానండి. వాస జ్యోతి నా పేరు.
చెప్పు.
రామపురంలో సమస్యలు ఉన్నాయని వైకుంఠధామము, రామాలయము, మన సీసీ రోడ్లు, మురికి కాలువలు, అంబేద్కర్ విగ్రహము,
వైకుంఠధామం లేక ఇబ్బంది. భవనం
లైబ్రరీ.
లైబ్రరీ అవన్నీ కావాలని అడిగారు.
గెలిచినట్టయితే అన్ని చేయటానికి గెలిచినట్టు
అవన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలన్నింటినీ అర్హులైన వారికి ఎటువంటి పక్షపాతం లేకుండా ఇస్తామని చెప్పు.
ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని
ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని పథకాలన్నీ ప్రజల ప్రజలకు అందేలాగా చేస్తామని కృషి చేస్తామని చెప్తున్నాను.
చెప్పు. గతంలో మా ప్రభుత్వంలో.
ఓకే అండి, వాసు శేఖర్ గారు మనతో మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ సతీమణి గారు ఇక్కడ వార్డుగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. ఏం చెప్తారో వారితో వారి నోటి నుంచి వింటేందుకు ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఏడో వార్డు కౌన్సిలర్గా మీ సతీమణి పోటీ చేస్తుంది సార్, ఎట్లా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లున్నాయి?
నమస్తే అండి.
మీరు ఇప్పుడు ప్రతిపక్షం నుంచి వెళ్తున్నారు, ఎట్లాంటి అభివృద్ధి చేస్తారు? ఇక్కడ మీకు ఎమ్మెల్యే కూడా పార్టీ మారి వేరే వెళ్ళటం జరిగింది, మీకు ఇప్పుడు ఎవరు?
నమస్తే అండి, నా పేరు శేఖర్. మేము ఏడో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ తరఫున వాసజ్యోతి గారిని, మా మిస్సెస్ గారిని పోటీ చేయడం జరుగుతుంది. మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఎన్నో పనులు చేశాము. సీసీ రోడ్లు చేయించాము, అలాగే లైట్లు కానీ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ అన్నీ వేయించాము. కాకపోతే గత గడిచిన రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎటువంటి ఈ రెండు సంవత్సరాల్లో ఎటువంటి లబ్ధి కూడా చెందలేదు, ఒక్క కుటుంబం కూడా లబ్ధి పొందలేదు. రెండు సంవత్సరాలు గడిచినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఎటు లబ్ధి పొందలేదు. అంతేకాకుండా ముఖ్యంగా మా ఊరిలో, మా వార్డులో ముఖ్యంగా సమస్యలు ఒక పది సమస్యలు ఉన్నాయి. అందులో ఒకటి ముఖ్యమైనది రామాలయం. ఊరు ముందల ఉంది కానీ దాన్ని ఎందుకు మూస్తున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాము. మేము గెలిచిన మరుక్షణము ఆ రామాలయం తెరిపించడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఒకటి లైబ్రరీ. ఇక్కడ చాలామంది యువత చదువుకొని వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి సహకారాలు లేకుండా బిల్డింగ్ ఉన్నా కానీ దాన్ని నిరుపయోగంగా ఉంచడం జరిగింది. ఆ దానిని ఒక నెల రోజుల్లోనే మేము సాధ్యమైనంత వరకు నెల రోజుల్లోనే అది తెరిపించి దానికి కావాల్సిన పుస్తకాలన్నీ, బాగా లైబ్రరీకి సంబంధించిన పుస్తకాలని మా సొంత ఖర్చులతో మేము దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఒకటి విగ్రహం. మాకు జాతిపిత అయినటువంటి అంబేద్కర్ గారిని మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో పెట్టాలనుకున్నా కానీ పెట్టలేకపోతున్నాము. ఈ యొక్క సందర్భంగా మమ్మల్ని గెలిపించినట్టయితే మీ యొక్క సహకారంతో, ఊరి సహకారంతో దాన్ని అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మరి ఒకటి ఇక్కడ ప్రధానమైన సమస్య పొలాల పోయే డొంక ఉంది. ఆ డొంక వచ్చేసి ఎవరూ పట్టించుకోవట్లేదు. అక్కడ నుంచి వడ్ల లోడు కానీ ట్రాక్టర్ లోన్ రావాలంటే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ట్రాక్టర్ లోన్లు అది వేయడానికి ఛాయ వీలైనంత తొందరగా అది కూడా చేస్తాము. మరి ఒకటి ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ కాలనీ మొత్తము కూడా సీసీ రోడ్లు వేసాము, మా సాధ్యమైన తోడుకు వేసాము. వీళ్ళ ప్రభుత్వంలో మేము పెట్టిన పథకాలు కూడా ఆపేశారు. ఇక్కడ ఉన్న ముందు ఉన్న రోడ్లు కూడా వేయకుండా ఆపేశారు. ఆల్రెడీ మా ప్రభుత్వంలో వాటి కొలతలు తీసుకున్నాం, బిల్లులు కూడా శాంక్షన్ అయ్యి మరి ఎందుకు ఆపారో ఈ రెండు సంవత్సరాలు మాకు తెలియదు. అంతేకాకుండా ప్రధానమైన సమస్య ఏంటంటే వీధి లైట్లు. వీధి లైట్లు కూడా ఇప్పుడు పట్టించుకున్న నాదులు లేడు. అది కూడా ఒక ముఖ్యమైన విషయం. ఇల్లులు గత ప్రభుత్వంలో మేము ఇచ్చినాము, సాధ్యమైనంత వరకు సైపోయిన డబల్ బెడ్రూము కొంచెం అమౌంట్ పెద్దది కాబట్టి అది అన్ని రకాలుగా పెట్టాము. మా ప్రభుత్వంలో నూట ఎనభై ఇల్లులు ఓన్లీ ఏడో వార్డుకే కేటాయించ కేటాయించడం జరిగింది. ప్రభుత్వం పోవటం వల్ల దాన్ని కొంచెం పెడతాం అనుకున్నాం, కానీ అది అసాధ్యమైన తోడు శాంక్షన్ అయినా కలెక్టర్ గారు అప్రూవల్ కూడా వచ్చింది, అది ఆగిపోయింది. అది కూడా ఆ పెట్టిన ఇల్లులు సాధ్యమైనంత వరకు ఈ ప్రభుత్వంలో మేము గెలిచినాక కొట్లాడి తెచ్చుకొని వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత కూడా మేమే తీసుకుంటాము. ఈ యొక్క సహకారంతో మీరందరూ కూడా మా ఏడు మా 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 ఏడో వార్డులో అమూల్యమైన ఓటేసి మీరు మాకు గెలిపిస్తే, మరి ముఖ్యంగా కనకదుర్గమ్మ గుడి అని ఒకటి ఉంటుంది. అది దేవుడు మాన్యం, ఊరు మాన్యం. ఆ ఊరి మాన్యం ఎటు పోయిందో తెలియదు, కానీ ఆడ మాత్రం తెలవకుండా ఊరికి కూడా జనాలకు తెలవకుండా కూడా ఆడ బిల్డింగ్లు వేసింది. అది సెటర్లు అంటుర్రు, అది అంటుర్రు. అది కూడా ఒక మాకు ప్రధాన సమస్య అయింది. రోడ్డు వచ్చేటప్పుడు శ్మశాన వాటిక, ఇంకా ఆ శ్మశాన వాటికలో సమాధి పెట్టుకుంటానికి స్థలం లేని పరిస్థితిలో ఉన్నాం. తీస్తే సమాధి అక్కడ ఉన్న పాత సమాధులను తీసుకునే పరిస్థితి ఉంది. దాని కూడా ప్రధానమైన సమస్య ఉంది. ఈ యొక్క సమస్యలను మేము తప్పకుండా మా యొక్క ప్రభు మా యొక్క పదవికి ఉన్నంత కాలంలో ఎప్పుడైనా ఈ వీలైనంత తొందరగా చేసి మా ఊరి ప్రజలకి, మా ఏడో వార్డు ప్రజలకి తప్పకుండా చేస్తామని సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. మాకు మీ అమూల్యమైన ఓటు వేసి కారు గుర్తుపై రెండో నెంబరు కారు గుర్తుపై వాస జ్యోతి గారికి ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాము.
హలో అండి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మనతో ఉన్నారు, chairman.
మళ్ళీ జయబాబు.
మొన్నటి వరకు వాళ్ళే అధికారంలో ఉన్నారు, అతనే చైర్మన్గా ఉన్నాడు. మరీ సమస్యలు ఉందని చెప్పేసి వాళ్ళ అభ్యర్థులే చెప్తున్నారు. మరి వీరు అప్పుడు ఏం చేసిరు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు చైర్మన్గా ఉన్నప్పుడు ఎట్లాంటి అభివృద్ధి చేసిరు? ఇప్పుడు ఈ సమస్యలన్నీ ఎక్కడంగా వచ్చినాయి మీరు చేసినప్పటికీ కూడా?
అందరికీ నమస్కారం. ముందుగా ఏడో వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ వార్డు ప్రజలే నన్ను గెలిపించి నాకు అవకాశం ఇచ్చి నన్ను మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చిన నా ప్రజలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ నేరేడుచర్ల మున్సిపాలిటీలో నాకు కేటీఆర్ గారు, కేసీఆర్ గారి దయ వల్ల నాకు ఈ అవకాశం దక్కింది. నేను దగ్గర దగ్గర నలభై వేల నలభై కోట్ల మొత్తం ఖర్చుతోటి మొత్తం నేరేడుచర్ల మున్సిపాలిటీని సస్యశ్యామలంగా చేసినాను. దాంట్లో ఏడో వార్డు భాగంగా ఒక కోటి రూపాయలతోటి రోడ్లు అయితే ఏమి, అన్ని వసతులు, ఇంకో మురికి కాలువలు, డ్రైనేజీలు అన్నీ శుభ్రం చేసిన. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు బైపాస్ రోడ్లు అన్నీ మనం చేసిన వర్కులే. ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచి మన దరిద్రం ఏంటంటే మున్సిపల్ శాఖ కూడా సీఎం దగ్గరే ఉన్నది. ఇంతవరకు ఒక్క రూపాయి నిధులు మంజూరు చేయలేదు. రాష్ట్రం మొత్తం ఇదే విధంగా దివాలా కోరుక ఉన్నది. మేము చేసిన అభివృద్ధి పనులే తప్ప గతంలో మేము ఎలక్షన్ ముందు రెండు వందల యాభై ఇండ్లు సస్యశ్యామలంగా ఉండడం కోసం ప్రతి ఒక్కరికి ఇండ్లు పెట్టాము. కానీ దరిద్రం ఏంటంటే మన గవర్నమెంట్ రాలేకపోయింది. అదే వచ్చినట్టయితే ఈ నా ఊరు నేరేడుచర్ల ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. పరిస్థితులు ఏమిటంటే గతంలో పోటీ చేసిన అభ్యర్థులు చింతమల్ల సైదులు అనే వ్యక్తి నా మీదనే పోటీ చేశాడు. ఇప్పుడు కూడా ప్రజెంటు ఆయన భార్య పోటీ చేస్తున్నది. గతంలో ఏ ఏ పెన్షన్లు వచ్చినా ఏది వచ్చినా కానీ ఒక మూడు వేలు ఇస్తే పెన్షన్ ఇచ్చేవాడు, మూడు వేలు తీసినా పెన్షన్ డబ్బులతోటి ఏ ఇంటికి పోయినా తినని ఇల్లు లేదు. ఇక్కడ ప్రచారంలో నేను నీట్గా ఉన్నాను, ఎవరి కాడ కానీ ఒక రూపాయి ఆశించకుండా కష్టపడి పనిచేశాను. ఇక్కడ ఇక్కడ నేరేడుచర్లలో కాలరెత్తుకుని తిరగల వ్యక్తి నేను ఒక్కనే. ఎందుకంటే నిజాయితీ నీతితో పనిచేసే వ్యక్తిని. అందువల్ల దయచేసి మళ్ళా ఇంకొకసారి మా మేము నిలబెట్టిన అభ్యర్థి వాసజ్యోతి గారిని గెలిపించి మా ఊరికి ఇంకా అభివృద్ధి పదంలో నడిపించేట్టు చేస్తాను. నర్సాయగూడెం వచ్చిన బస్తీ దవాఖాను కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. దాదాపు నేరేడుచర్ల నేరేడుచర్లలో ఎక్కువ పదిహేను వార్డులలో కూడా ఏడో వార్డుకే ఎక్కువ అభివృద్ధి పనులు చేస్తూ నా వార్డుని సస్యశ్యామలంగా ఉంచడానికి నేను ట్రై చేశాను. అదేవిధంగా పదిహేను వార్డులో కూడా ఎక్కడికి పోయినా జయబాబు అంటే చాలా మంచి వ్యక్తి అని, నీతి నిజాయితీ ఉండే వ్యక్తిని, ఎవరిని కానీ చీమకు కూడా ఆనందించేటటువంటి వ్యక్తిని, అలాంటి వ్యక్తులు మేము ఈసారి తప్పకుండా గులాబీ జెండా ఎగరేస్తాము మున్సిపల్లో. మరొకసారి కేసీఆర్ గారి, కేటీఆర్ గారి, జగదీశన్న దయతోటి తప్పకుండా ముందుకు పోయి మరొకసారి మాకు అవకాశం ఇచ్చినట్టయితే నేరేడుచర్లని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రయత్నిస్తాం. తప్పకుండా పట్టం కడతారని ఆశిస్తూ మరొకసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వాసజ్యోతి కారు గుర్తు నెంబర్ టూ పై తమ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించే ప్రార్థన. Thank you అండి.
ఓకే సార్, మరి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షం నుంచి వెళ్తున్నారు, మరి అభివృద్ధి ఎట్లా సాధ్యమైంది అనుకుంటున్నారు సార్?
అభివృద్ధి సాధ్యం అంటే గవర్నమెంట్ అందరికీ ఇవ్వాలి. పద పథకాలనే అందరూ ఎవడు ఆపినా ఆగవు, ఖచ్చితంగా ఇవ్వాల్సింది కదా. పాపులేషన్ గతంలో మా ప్రభుత్వంలో మేము చేసినప్పుడు మాకు ప్రతి నెల నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు సింగిల్ ఎన్పి కూడా రావట్లేదు. ఆ ఫండ్ కూడా నిర్వీర్యం నిర్వీర్యం అయిపోయింది. ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి రావట్లేదు. దానికి దానికి దరిద్రం ఏంటంటే మున్సిపల్ శాఖ ఆయన కాడనే ఉంది, హోంశాఖ ఆయన ఆయన కాడనే ఉంది, విద్యాశాఖ సీఎం దగ్గరనే ఉంది. నిన్న చూసి ప్రగల్భాలు పలుకుతున్నాడు. నిన్న నిన్న మా భాస్కరరావు గారిని తిడుతూ, నువ్వు చేసే పనులు లేదు, చేయించేది లేదు, రూపాయి ఇచ్చేది లేదు, ఎట్లా అయిందండి అభివృద్ధి? ఇంతవరకు మొత్తం కుంటుపడినాయి. రెండున్నర సంవత్సరాలు నయా పైసా బిల్లు వేయలే మున్సిపాలిటీకి. నానా చెత్త, నానా దరిద్రంగా ఉంది. మళ్ళీ మేము గెలిస్తే మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాం మా మున్సిపాలిటీకి. మా దొండపాటి అప్పిరెడ్డి అతన్ని చైర్మన్గా చేస్తానికి అందరం సిద్ధంగా ఉన్నాము. అందరం ఖచ్చితంగా అతన్ని గెలిపించి మా వార్డు నుంచి మేము కానుక అందిస్తాము. మరొకసారి గులాబీ జెండా తప్పకుండా ఎగిరేస్తాం.
సార్, ఫైనల్గా ఈ ఈ వార్డు ప్రజలు వాస జ్యోతి శేఖర్కి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు సార్?
మేము చేసే అభివృద్ధి పనులు చాలా మంచిగా ఉంటాయి. అందరితో కలగలుపు సహాయం చేసే గుణమే కానీ మేము ఎవరికాడ ఒక రూపాయి ఆశించం. దాన గుణం, ఏ పని చేసినా ఏది చేసినా అన్నిట్లో ముందుంటాం మేము. అడగండి మీరు ఊర్లో ప్రజలను అడగండి, మా పనులు మేము చేసిన అభివృద్ధి పనులే మమ్మల్ని గెలిపిస్తాయి. అందుకనే ఈ జనాలు అందరూ మమ్మల్ని ఆదరిస్తున్నారు. మళ్ళా మేము కావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి అని ప్రతి ఒక్కరు ఆశతో ఉన్నారు. కారు గుర్తు ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు కారు మీద ఓటేద్దామని ఎదురు చూస్తున్నారు. మళ్ళీ కేసీఆర్ రావాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఆశ ఆశగా ఎదురు చూస్తున్నారు.
ఓకే సార్, ఎలక్షన్ ఎప్పుడుంది, మీది ఏ గుర్తు, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఓటర్లకు?
ఎలక్షన్ రేపు పదకొండవ తారీఖు ఉందండి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎలక్షన్ టైము. అందరం సిద్ధమై ఉన్నాము. ఎప్పుడు యుద్ధం వస్తుందా అని ప్రతి ఒక్కరు ఓటు ఓటు ఓట్లో పాల్గొని పాలు పంచుకొని ఈ పండగ వాతావరణంలో ఫస్ట్ విజయ ఏడో వార్డు నుంచి విజయకేతనం ఎగిరేసి కేసీఆర్ గారికి కానుక అందిస్తాము. ఏడో వార్డు నుంచి వాసా జ్యోతి ఆమె రెండవ నెంబరు కారు గుర్తుపై ఓటు వేసి గెలిపిద్దాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జగదీశ్ అన్న.
ఓకే అండి, ఇక్కడ నుంచి మున్సిపల్ చైర్పర్సన్ని కేసీఆర్ కానుకగా ఇస్తారట, చూస్తాం, వేచి చూద్దాం. Okay right.
Car గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. శేఖర్ కారు గుర్తుకే, వాసా శేఖర్, వాసా జ్యోతి శేఖర్ కారు గుర్తుకే, వాసా జ్యోతి శేఖర్ కారు గుర్తుకే, వాసా జ్యోతి శేఖర్ కారు గుర్తుకే.